బీటెక్ బిఎస్సి అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో జిడి గోన్కా యూనివర్సిటీ హర్యానా శ్రీ గురుభ్యమ మహాగణాధిపతి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ సుమన్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మ్యాచం నుండి మీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే వరకు ఈ వారం రాశి తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం నాశంలో శుక్రుడు వృషభంలో రవి మిథునంలో బుధుడు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహు మేనంలో శని అలాగే చంద్రుడు తుల వృషిక ధనాసరాశుల్లో సంచారం తదుపరి తులారాశి తులారాశి వారికి వారం చాలా అనుకూలంగా ఉంది రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో భాగ్యంలో గురువు మంచి యోగాలు ఇస్తారు అనుకున్న పనులు పూర్తవడం ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ల్యాండ్ సేల్ విషయం కావచ్చు వివాహాది శుభకార్యాల విషయం కావచ్చు యానం సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు నూతన ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు లేదా నూతన వ్యాపారాలు కావచ్చు ఈ వారం చక్కగా ఉంటుంది రావాల్సిన ధనం చేతికి అందుతుంది వ్యాపారపరంగా గత రెండు సంవత్సరాలుగా ఇబ్బంది పడిన ఎవరైతే ఉన్నారో ఈ వారం నుంచి వ్యాపార అభివృద్ధి బాగుంటుంది భాగ్యాధిపతి అయిన గురువు తులారాశిని చూడడం వల్ల గురువు నుంచి భాగ్యంలో కుంభరాశిలో రావు సంచారం మీరు ఏదైతే అనుకుంటారో అవి వారం నెరవేరుతాయి చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా తొలగిపోతాయి వ్యాపార చాలా చక్కగా ఉంటుంది రొటేషన్స్ బాగుంటాయి రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతుంది ఉద్యోగంలో మంచి మార్పు చోటు చేసుకుంటుంది ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోతాయి ఎందుకంటే గురు దృష్టి అనేది తులారాశి మీద ఉండడం వల్ల కొన్ని శుభకార్యాలు జరుగుతాయి శుభగ్రహ దృష్టి ఎప్పుడైతే జన్మరాశి మీద పడిందో కొన్ని అనుకోని సంఘటనలు కావచ్చు ఎప్పటి నుంచో ఆగిపోయిన పని ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది భూ సంబంధించిన విష వ్యవహారాలు సానుకూలపడతాయి ఎప్పటి నుంచో భూమి అమ్మోదాము అనుకుంటే ఎన్నో ఆటంకాలు ఎదురవుతున్న వాళ్ళకి ఈ వారం సేల్ అయ్యే అవకాశం గోచరిస్తుంది అలాగే వాహన కొనుగోలు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం లభిస్తుంది మీ తల్లిదండ్రులతోటి వ్యాపారాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తారు ఉద్యోగస్తులు కావచ్చు అటు బంధువర్గం కావచ్చు మీకు ఎంతో సహాయ సహకారం చేస్తారు ముందుగా జీవిత భాగస్వామి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి కాబట్టి ఏ పని చేసినా ఇబ్బంది లేకుండా ముందుకు సాగుతుంది విదేశీ వ్యవహారాలకు సంబంధించి కూడా చక్కగా ఉంది విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి అలాగే కాస్మెటిక్స్ సాఫ్ట్వేర్ చిరుధాన్య వ్యాపారస్తులకు పూల వ్యాపారస్తులకు కూరగాయల వ్యాపారస్తులకు హోటల్ బిజినెస్ చేసేవారికి చక్కగా రాణిస్తారు మనం కష్టపడడం దాని ఫలితం ఎప్పుడు వస్తుందని ఎదురుచూస్తూ ఉంటారు ఈ వారం నుంచే మంచి ఫలితాలు అందుకోగలుగుతారు వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సేవింగ్స్ చేయడం చెప్పదగిన సూచన ఆరోగ్యపరంగా కూడా ఉన్నటువంటి ఇబ్బందులు ఎవరైనా ఉన్నా ఈ వారం తొలగిపోతాయి మొత్తం మీద తులారాశి వారికి కొంతకాలంగా ఇబ్బంది పడడం ఎవరైతే ఉన్నారో ఈ వారం నుంచి కొంతవరకు అభివృద్ధి కనిపిస్తుంది అలాగే ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంది అభివృద్ధి సాధించగలుగుతారు అయితే డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోంచి తీసుకోండి ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుందామా ఇక్కడ ఉందామా విదేశాలకు వెళ్దామా కోర్సుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి లేకపోతే వెనకబడే అవకాశం కూడా లేకపోలేదు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం అలాగే విదేశాల్లో ఉన్న విద్యార్థులు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సంబంధం చేదాకా వచ్చి జారిపోయిన ఏవైతే సంబంధాలు ఉన్నాయో మళ్ళీ వెనక్కి రావడం మంచి తరుణం అని చెప్పచ్చు మొత్తం మీద వివాహం కాని వారికి ద్వితీయ వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం మంచి అవకాశాలు కలిసి వస్తాయి మంచి సంబంధం కుదురుతుంది ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది చక్కని అవకాశాలు కలిసి వస్తాయి వాటిని మీరు సద్వినియోగపరుచుకుంటారు నలుగురిలోని పేరు ప్రఖ్యాతలు అయితే మీరు ఎన్ని పేరు ప్రఖ్యాతలు సంపాదించినా ఇంట్లో మటుకి మీ మీద ఒక రకమైన అభిప్రాయం ఏర్పడుతుంది మానసికంగా ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా వాడిని పక్కన పెట్టి మీకంటో గుర్తింపు తెచ్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వారం ఫలిస్తాయి చక్కని అవకాశాలు కలిసి వస్తాయి దైవానుగ్రహం చక్కగా ఉంది ఏ కార్యక్రమం చేసినా ఆ పరమేశ్వరుడికి ధ్యానం చేసుకుని అభిషేకం చేసుకుని ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం గురు స్తోత్రం చదువుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి ఏ పని చేసినా దత్తాత్రేయుడి సోత్రం చదువుకుని పనిచేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఆరు వచ్చే రంగు స్కై బ్లూ ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు గురువారం కానీ సోమవారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్తే ఉత్తీపారాన్ని చేయడం అలాగే ఆరవల కుంకుమతో అమ్మవారిని పూజించడం మేధా దక్షిణామూర్తి రూపుని మెల్ల వేసుకోవడం చెప్పదగిన సూచన